నాలుగో తారీఖున కొవాడ పుంత అంటే మన నరసింహపురం గ్రామంలో కొవ్వాడ పొంతలో కావ ధనలక్ష్మిడి ఇంటిది పగలు ఇంటి తాళం వేసుకుని మన డి వస్తే ఆ అమ్మాయి డీమార్కి వెళ్ళి వచ్చే లోపల ఇంటిలో పట్టపగలు మధ్యాహ్నం రెండు గంటకి ఫోస్ట్ బ్రేక్ చేసి ఆ ఇంట్లో ఉన్న బంగారు సుమారు పన్నెండు కాసులు బంగారం తీసుకుని అక్కడ దొంగతనం జరిగిన రిపోర్ట్ ఇచ్చారు ఆ రిపోర్టు ఇది ఇచ్చిన దాని మీద ఎఫ్ఐఆర్ పెట్టాము కట్టిన తర్వాత ఆ చుట్టుపక్కల అందరూ కూడా అందరినీ నేను మన వాళ్ళ సిఏ గారు శ్రీనివాస్ గారు అలాగే ఎస్ఐ ఏదో అందరూ కలిపి అక్కడికి చుట్టుపక్కలంతా ఎంక్వైరీ చేస్తే ఒక ముప్పై సంవత్సరాల పురోడు వచ్చి ఆ ఏరియాలో ది అద్దీ అద్దీపోస్తామని జాయిన్ తిరిగి వెళ్ళాడు అని తేదీ మాత్రం తెలిసింది అలాగే బయట స్కూటీ లాంటిది చేసుకొచ్చాడు అని మాత్రం ఎవరా తెలిసింది దాన్ని బట్టి మనం ఆ చుట్టుపక్కల ఉన్న టెక్నికల్ ఎవిడెన్స్ అన్నీ కలెక్ట్ చేసి ఆ రూట్ అంతా కూడా బాగా వెరిఫై చేసి ఎవరెవరు ఆ ఏరియాలో వచ్చారు వీళ్ళకి ఎలాంటి అవైరా ఉందో వెరిఫై చేస్తాం వెరిఫై చేస్తే మనకి ఈ కేసులో ముందే ఇప్పుడు మీ ముందర ప్రవేశపెట్టము మట్నాలు మోహన్ లక్ష్మి సాయి అని చుట్టారు అతను ఇంతకుముందు గా పనిచేసినప్పుడు తర్వాత ఇప్పుడు చిన్న బట్టర్ షాప్ మెయింటైన్ చేసుకుంటున్నాడు అంతా పోలీస్ స్టేషన్ అతను అరెస్ట్ చేసి ఈ కేసు అరెస్ట్ చేస్తే ఈ ప్రాపర్టీ పన్నెండు కాసులు బంగారం మనం రికవరీ అయింది మీకు పక్కన కనబడింది ఈ ఇంటరాగేషన్ ఇంకో రెండు కేసులు అతను చెప్పాడు అది కూడా పొవాడ కొంత ఏరియా ఏరియా దాంతో ఒక సెవెన్ సెవెన్స్ బంగారం అయింది అలాగే భీమవరం టూటమ్ పోలీస్ స్టేషన్ రాయల గ్రామానికి సంబంధించి సుమారు ఒక రెండు వందల రెండు వందల యాభై గ్రాములు వెండి వెండి వస్తువులు నాలుగు వందల గ్రాములు వెండి వస్తువులు అలాగే సుమారు ఒక లక్ష రూపాయలు విలువ చేసే వెండి వస్తువును కూడా మనం దీనిలో రికవరీ చేయాల్సి వచ్చి అతను వాడుతున్న బండిని కూడా ఈ కేసులో రికవరీ చేస్తాం రైతు నేను ప్రీవియస్ హిస్టరీ కూడా వెరిఫై చేస్తున్నాను ఇంకా కూడా పా పాత అఫెన్సెస్ ఏమన్నా వెరిఫై చేస్తాం మన మన రికార్డ్స్ ప్రకారం అయితే ఇదే మా మా మొత్తం అఫెన్సెస్ అతనికి దాని మీద షీట్ కూడా ఓపెన్ చేస్తాను తనకు కొంచెం ఈ రోజు రిమైండ్ పంపిస్తాను టోటల్ ఎన్ని గ్రాములు సార్ ఎంత కాస్ట్ ఎంత టోటల్ టోటల్గా వచ్చి ఇరవై కాసులు బంగారం మనం రికవరీ చేసాము అలాగే ఒక నాలుగు వందల గ్రాములు వెండి అవి రికవరీ చేస్తాం కాస్ట్ టోటల్గా ఇరవై కాసులు అంటే మరొక టోటల్ ఒక పద్దెనిమిది పంతొమ్మిది లక్షల వరకు వెండి అండి పద్దెనిమిది లక్షల వరకు బంగ బంగారం ఒక లక్ష రూపాయలకి వెండిపోతుంది పంతొమ్మిది లక్షలు డ్యాక్చువల్గా ఇలా కొంచెం పొద్దు పొదుపు సార్ కానీ చెప్తూ ఉంటుంది